స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మధ్యప్రదేశ్లో ఓ లేడీ కిలాడీ డ్రామా చూసి చిన్న పిల్లాడు కూడా ఉమ్మేశాడు. ఎందుకంటే ఘోరం చేసి కవరింగ్ చేయడానికి ప్రయత్నిస్తే ఎవ్వరూ నమ్మలేదు. పైగా ఆ సదరు బ్యూటీ పెద్ద వగలాడి అని లోకల్గా పేరు. గ్లామర్ ఎక్కువై బుద్ధి లేక దారి తప్పిందా లేడీ. ముందసలు క్రైమ్ సీన్ చూద్దాం. రత్లాం జిల్లా హర్దలి అనే గ్రామం. రాత్రి 12:30. ఒక్కసారిగా రేఖ అనే మహిళ గట్టిగా కేకలు పెట్టింది. కాపాడండి కాపాడండి అంటూ బయటకు వచ్చి కేకలు పెట్టింది. ఆమె 5 ఏళ్ల కొడుకు కూడా బయటకు వచ్చి ఏడవడం మొదలు పెట్టాడు. పక్కింట్లో ఉండే ఆమె అత్తామామలతో పాటు బంధువులు, గ్రామస్తులు అంతా చేరుకున్నారు. ఏమైంది అని అందరూ అడగ్గా నా భర్తను ఎవరో చంపేసి వెళ్లారని ఏడుస్తుంది. కొంతమంది వెళ్లి చూడగా బెడ్రూమ్ లో తన మంచంపై రక్తపు మడుగులో పడి ఉన్నాడు రేఖ భర్త చోటు. తల మీద మెడ మీద గొడ్డల వేటుతో నరికి అత్యంత దారుణంగా చంపారు హంతకులు. అదే బెడ్రూమ్ లో పక్కన తన ఇద్దరు పిల్లలతో మరో మంచంలో పడుకుని ఉంది రేఖ. కానీ ఆమెకు తన భర్తను ఎవరు చంపారో తెలియదట. నేను గాఢ నిద్రలో ఉన్నాను, రోజంతా పనిచేసి వచ్చి అలసిపోయాను, ఎవరో వచ్చి చంపారని నానా డ్రామాలు ఆడింది. రాత్రికి రాత్రి పోలీసులకు ఫోన్ చేయడంతో ఎస్ఐ టీంతో సహా వచ్చేశాడు. మృతదేహాన్ని పోస్టుమార్టంకి పంపించారు. ముందు రేఖను ప్రశ్నించారు పోలీసులు. రేఖేమో ఏడుస్తూ ముక్కు చిదుతూ కన్నీరు మున్నీరవుతూ నాకు తెలియదని, నేను పడుకున్నానని పోలీసులకు చెప్పింది. మరి నీ భర్త గొంతు కోస్తుంటే కనీసం పెనుగులాడలేదా, అరవలేదా, చప్పుడు కూడా లేకుండా గొంతు కోసి వెళ్లారా అని పోలీసులు ప్రశ్నించారు. అయినా చెప్పిన సమాధానమే చెప్పింది రేఖ. అయితే భర్త చనిపోయిన బాధలో ఉంది, అంత్యక్రియలు ముగిశాక విచారణ చేయమని బంధువులు పోలీసులను కోరారు. దీంతో చోటు అంత్యక్రియలు ముగిసిన తర్వాత రేఖను పిలిపించి విచారణ చేశారు పోలీసులు. ఎంతకీ కూడా చెప్పిన మాట చెబుతుంది. ఏమైనా గట్టిగా ప్రశ్నిస్తే మాత్రం బోరున ఏడుస్తోంది. పైగా ఇద్దరు చిన్నపిల్లలు స్టేషన్ దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉండడంతో వారు కూడా ఆమెను వదిలేశారు. దీంతో ఇన్ఫార్మర్లను గ్రామంలోకి పంపించారు పోలీసులు. మఫ్తీలో కొంతమంది వెళ్లి రహస్యంగా విచారణ చేయగా రేఖ పెద్ద లపాటా లేడీ అని తేలింది. ఆమెకు విలేజ్ లోనే ఇద్దరు ప్రియుళ్లు ఉన్నారని పోలీసులు తెలుసుకున్నారు. గ్లామర్ బాగుండడంతో పాటు మంచి మాటకారికం వగలమారి అందంతో మాటలతో పడేస్తుంది. అయితే ఆమెకు తన మరిది రాహుల్తో అక్రమంగా ఉందని పోలీసులకు చెప్పారు ఇన్ఫార్మర్లు. వెంటనే పోలీసులు రాహుల్ను స్టేషన్కి పిలిపించి అదుపులోకి తీసుకున్నారు. మొదట ఎంత విచారణ చేసినా కూడా చెప్పలేదు. ఆ తర్వాత పోలీస్ ట్రీట్మెంట్ కి కానీ సహకరించలేదు. తానే తన అన్నను చంపానని ఒప్పుకున్నాడు నీచుడు. ఎందుకు చంపావంటే ఓ లపాటా లేడీ కథ చెప్పాడు. రాహుల్ డిగ్రీ పూర్తి చేసి ఇంటికి 2 ఏళ్ల క్రితం వచ్చాడు. అయితే అప్పటికే వేరే వ్యక్తితో అక్రమ బంధంలో బిజీగా ఉంది రేఖ.
ఈ విషయంపై ఇంట్లో గొడవలు జరిగేవి. ఇలా బయటకు వెళితే తెలిసిపోతుందని రేఖ ఏకంగా యంగుగా ఉన్న మరిదిపై మోజుపడింది. అతనికి మాటలు కలిపి ముగ్గులోకి దించేసింది. ఇంకేముంది, ఇల్లీగల్ వ్యవహారం ఇంట్లోనే మొదలుపెట్టింది. రాహుల్ ఆమెతో డీప్ గా ప్రేమలో పడ్డాడు. ఆమె లేకుండా గడపలేని పరిస్థితికి చేరుకున్నాడు. చివరకు మంచి పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా రేఖ చేసుకోవద్దని చెప్పేది. నువ్వు పెళ్లి చేసుకుంటే నేను ఊరుకోననేది. అయితే రాహుల్ని పెళ్లి చేసుకోమని తల్లిదండ్రులతో పాటు సోదరుడు చోటు కూడా ఒత్తిడి చేసేవాడు. హాయిగా భోపాల్ వెళ్లి ఏదైనా ప్రైవేట్ ఉద్యోగం చేసుకో, మంచి చదువు కూడా ఉంది, లేదంటే గ్రామంలోనే వ్యవసాయం చేసుకోమని చెప్పారు. కానీ రాహుల్ మాత్రం రేఖ మీదనే పిచ్చి ప్రేమను పెంచుకున్నాడు. తాను పెళ్లి చేసుకుంటే ఆమె వేరే వ్యక్తులతో బంధం పెట్టుకుంటుంది, తనను దగ్గరకు రానివ్వదని భయపడ్డాడు. ఇంతలోనే ఓ రోజు చోటు ఊరెళ్తున్నానని ఇంట్లో చెప్పి వెళ్ళాడు. ఆ తర్వాత మధ్యాహ్నం ఇంటికి వచ్చి మళ్లీ పొలం పనులకు వెళ్ళాడు. అక్కడ తన భార్య రేఖ, తమ్ముడు చోటులను చూడకూడని స్థితిలో చూశాడు. అంతే, తన భార్యను అక్కడే చితక్కొట్టాడు. తమ్ముడిని సైతం కొట్టడంతో అక్కడి నుంచి వెళ్లిపోయాడు. రేఖ నిజస్వరూపం కళ్ళారా మళ్లీ చుట్టమే కాదు, తమ్ముడు సైతం మోసం చేయడంతో తట్టుకోలేకపోయాడు చోటు. ఆ మరుసటి రోజు నుంచే ఆస్తులు పంచుకున్నారు. తన జీవితంలోకి రావద్దని తమ్ముడికి చెప్పాడు. భార్యను చెత్త కొట్టడం మాత్రం ఆపలేదు. మద్యం తాగిన ప్రతిరోజు రేఖను వాయించేసేవాడు. ఎందుకంటే అతని హృదయం బద్దలైపోయింది. ఇద్దరిని ప్రాణంగా ప్రేమించాడు. కానీ వారే మోసం చేయడంతో చోటు తట్టుకోలేకపోయాడు. ఇక సోదరుడితో మాట్లాడలేదు. తన మొహం కూడా చుట్టం ఇష్టం లేక ఇంటి మధ్య గోడను పెద్దగా పెట్టేసుకున్నాడు. ఇక రేఖ చోటుల బంధానికి బ్రేక్ పడింది. మరోవైపు తన పిల్లలను కూడా తన సోదరుడి దగ్గరకు వెళ్ళనివ్వకుండా అడ్డుకున్నాడు చోటు. మొత్తం మీద తన జీవితం తను వెళ్లదీస్తూ ఉన్నాడు. కానీ భార్య విషయంలో మాత్రం కఠినంగా ఉండేవాడు. తప్పుడు మనిషి అంటూ ప్రతిరోజు తిట్టేవాడు. కోపం వస్తే కొట్టేసేవాడు. ఇక రేఖ ఏమో చేసిందే బేకారు పని, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక రేఖ కుమిలిపోయేది. దీంతో మళ్లీ రహస్యంగా తన ప్రియుడు రాహుల్కు ఫోన్ చేసి చెప్పుకుని ఏడ్చేది. పక్కింట్లో ఉంటున్నా కూడా ఎవరో లేని సమయంలో కాల్ చేసేది, మళ్ళీ కాల్ డేటా డిలీట్ చేసేది. అయితే నువ్వు నాకు కావాలని రాహుల్ ఆమెతో చెప్పాడు. ఇటు రేఖ కూడా నాకు మీ అన్నయ్య వద్దు, నువ్వే కావాలని ఏడ్చింది. ఇద్దరు కలిసి వారం రోజులకు ఒకసారైనా సరే ఛాన్స్ దొరికితే చాలు వెంటనే శృంగారంలో మునిగి తేలేవారు. ఏమాత్రం అనుమానం వచ్చినా కూడా రేఖను కొట్టేవాడు భర్త. అయితే ఈ ఎడబాటు భరించలేక భర్త చేతిలో తన్నులు తినలేక రేఖ ఏడుస్తూ ఉండేది. దీంతో రేఖ ఆమె ప్రియుడు కలిసి దారుణమైన స్కెచ్ చేశారు. చోటుని చంపేద్దామనుకున్నారు. అయితే విషమిచ్చి చంపితే బెటర్ అని పొలం దగ్గర భోజనంలో పురుగుల మందు కలుపుదామని చెప్పింది. దీంతో సరేనన్నాడు. ఓ రోజు పొలం దగ్గరకు భోజనం తీసుకుని వెళ్ళింది రేఖ. తన భర్త పొలం పనుల్లో బిజీగా ఉండగానే పురుగుల మందును కూరల్లో కలిపి ఉంచింది. ఇక సరిగ్గా భోజనం చేసే సమయంలో పక్క పొలంలో ఉండే వ్యక్తి తనకు భోజనం ఇంకా రాలేదని వెయిట్ చేయమని చోటును కోరాడు. కానీ చోటు మాత్రం వెయిట్ చేయడం ఎందుకన్నా కలిసి తిందాం రాని పిలిచాడు. దీంతో రేఖకు భయం వేసింది. వెంటనే కూరలో విషమన్న సంగతి గుర్తించి వణికిపోయింది. కానీ ఎలాగైనా వారు తినకుండా చేయాలని కూర కలుపుతున్నట్లు నటించి కింద పడేసింది. దీంతో భర్త రేఖను కొట్టాడు. ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అని తిట్టాడు. ఇక మరో బాక్స్లో పెరుగు ఉందని చెప్పడంతో వారు పెరుగుతో తిన్నారు. ఆ రోజు వేసిన హత్య స్కెచ్ కాస్త ఫ్లాప్ అయిపోయింది. అంతేకాదు, ఇక నేను నా భర్తను చంపలేను, నాకు భయం వేస్తోంది, ఆ రోజున నేను ఆ టైంకి లేకుంటే మీ అన్నతో పాటు మరో వ్యక్తి కూడా చనిపోయాడని చెప్పింది. దీంతో నేనే చంపేస్తాను, నువ్వు మత్తుమందు అన్నంలో కలపమని చెప్పాడు.
రేఖ సరేనంది. ఇక ఈ రాహుల్ చదువుకున్న వ్యక్తి కావడంతో టౌన్కు వెళ్లి మత్తు బిళ్ళలను తీసుకొచ్చి పౌడర్గా చేశాడు. దాన్ని ప్రియురాలు రేఖకిచ్చాడు. ఆ రోజున ముందు పిల్లలకు త్వరగా అన్నం తినిపించేసి పడుకోబెట్టింది. ఆ తర్వాత భర్తకు మాత్రం ఆలస్యంగా ఈ మత్తు మందు కలిపి వడ్డించింది. కూర టేస్టీగా ఉందని తెగలాగించాడు చోటు. ఆ తర్వాత వెంటనే నిద్ర వస్తుందని బెడ్రూమ్లో పడుకున్నాడు. ఇక వెంటనే రాత్రి 12 గంటలకు రాహుల్ వచ్చాడు. అప్పటికే తలుపు తీసిపెట్టింది రేఖ. గదిలో నిద్రపోతున్న భర్తను చూపించింది. తన సొంత అన్నాని కనికరం చూపించకుండా చిన్న గొడ్డలతో అన్న తల మీద ఒక్కటే వేటు వేశాడు. ఆ తర్వాత వెంటనే మెడను నరికాడు. ఆ సమయంలో తన బట్టలపై కూడా రక్త మరకలు పడ్డాయి. ఇక భర్త చోటుని చంపుతూ ఉంటే పక్కనే ఉండి నిలబడి చూస్తోంది రేఖ. ఆ తర్వాత ప్రియుడిని స్నానం చేయమని చెప్పింది. ఇక రక్తపు మరకలు ఉన్న బట్టలను ఓ సంచిలో పడేసి అటక మీదకు విసిరేశారు. ఆ తర్వాత తన సోదరుడి బట్టలనే వేసుకున్నాడు. మెల్లిగా తన ఇంటికి వెళ్లిపోయిన తర్వాత రేఖ ఇక విశ్రాంతి తీసుకుని బయటకు వచ్చి కేకలు పెట్టి డ్రామాలాడింది. పోలీసులు రక్తపు మరకలు ఉన్న రాహుల్ బట్టలను కూడా స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు రాహుల్ రేఖలు హత్య చేశారని తెలియగానే గ్రామస్తులు వారి ఇంటిపై దాడి చేశారు. రేఖను పట్టుకుని చిత్త కొట్టారు గ్రామస్తులు. ఇంతలో పోలీసులు రావడంతో రేఖ బ్రతికిపోయింది. లేదంటే అక్కడ ఆమెను చంపేసేవారు. రాహుల్కు సంబంధించిన ఆస్తులను కూడా చోటు పిల్లలకే రాసిచ్చేలా గ్రామస్తులు తీర్మానం చేశారు. రాహుల్ను రేఖలను గ్రామ బహిష్కరణ చేస్తున్నామని, మరొకరు ఇలాంటి తప్పుడు పనులు చేసి తమకు చెడ్డ పేరు తీసుకురాకుండా ఉండాలంటే ఇదే సరైన శిక్ష అని నినందించారు. చివరకు చోటు ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులు లేని అనాథలయ్యారు. మరి ఈ రేఖని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.